హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, ఈరోజు మనం ఎన్ఆర్ఐ వై జంక్షన్లో లిటిల్ విలేజ్ రెస్టారెంట్కి ప్రక్కనే ఒక ఈశాన్యం బ్లాక్ స్థలాన్ని చూసాం. ఈ స్థలానికి ఉత్తరం నలభై అడుగుల రోడ్డు, తూర్పు ముప్పై మూడు అడుగుల రోడ్డు కలిగి ఉండి అరవై లోతు నలభై వెడల్పు ఉన్న పురుష స్థలం. ఇందులో ఒక మంచి లాడ్జీ రాబోతుంది. దీనికి ప్లాన్ ఇచ్చే బాధ్యత ఓనర్ గారు మనకి అప్పచెప్పారు. ఈ రోజే ఫైనల్ అయింది. మంచి ప్లానుతో మీ ముందుకు వస్తాను. మంచి బిల్డింగ్ ఇక్కడ మనం చూడబోతాము. జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః. మీ గృహ నిర్మాణంలో వాస్తు దోష నివారణకు సంప్రదించండి మండ్రు శ్రీనివాస్ కుమార్, వాస్తు సిద్ధాంతి, సివిల్ ఇంజనీర్. జై గురుదేవ్.